నా పేరు రాజు. ఇది నా కథ. మాది దేశ సరిహద్దుకి కొన్ని మైళ్ళ దూరంలో ఉండే చిన్న ద్వీపంలో ఉండే ఊరు. ఊరి పేరు మత్స్యపురం. ఊరికి నాలుగు దిక్కులా సముద్రమే ఉండడంతో ఊరోళ్ళంతా బతుకు తెరువు కోసం అదే సముద్రం మీద, ఓడల మీద ఆధారపడి బతుకుతుంటారు. ప్రతిరోజు మా ఊరి నుండి వందల మంది పడవలెక్కి సముద్రంలోకి వెళ్ళి వలలేసి చేపలు పట్టి తిరిగి తీసుకొస్తారు. సముద్రపు అలలు ఎంత ఎత్తున ఎగసిపడుతున్నా, గాలులు ఎంత బలంగా వేస్తున్నా మేమంతా పక్కవాడితో పోటీ పడి మరీ భారీగా చేపలు పట్టి తీసుకొస్తాం. అలా పట్టుకొచ్చిన చేపల్ని అందరం కలిసి ముందుగా మా ఊరి దైవానికి నైవేద్యంగా పెట్టి తర్వాత మా ఇళ్ళకి తీసుకెళ్తాం. ఇలా చాలా సాధారణంగా కనిపిస్తున్న మా ఊరికి ఒక సాంప్రదాయం ఉంది. ఊళ్ళో ప్రతి ఇంటి నుండి ఒకళ్ళన్నా సముద్రం మీదకి వెళ్ళి చేపలు పట్టి తేవాలి. అలా తీసుకురాకపోతే ఆ కుటుంబాన్ని ఊరు నుంచి వెలేస్తారు. ఈ కట్టుబాటుని మీరితే మిగతా ఊళ్ళలాగే మా ఊరు కూడా సముద్రానికి బలైపోద్దని అందరూ బాగా బలంగా నమ్ముతారు. ఓ పదేళ్ల క్రితం మా ఊరి పేరు చెప్తే గుర్తొచ్చే మొదటి పేరు వీరయ్య. వీరయ్య అంటే మత్స్యపురం, మత్స్యపురం అంటే వీరయ్య. చేపల వేటకు ఎప్పుడు వెళ్ళినా సముద్రంలో ఎవరూ వెళ్ళలేనంత దూరం వెళ్ళి అక్కడ వీచే భారీ గాలులను తట్టుకొని అక్కడ మాత్రమే దొరికే అరుదైన భారీ చేపల్ని పట్టి తెచ్చేవాడు. అంతేకాదు, సముద్రం మీద ఆధారపడి బ్రతికే మా ఊళ్ళో సముద్రానికి ఒక్క ప్రాణం కూడా పోకుండా చూసుకునేవాడు. ఇలా అన్నిట్లో ముందుండే ఆయనే ఏటా జరిగే జాతరని కూడా ముందుండి నడిపించేవాడు. ఇలా ఊరికి ఏ కష్టం వచ్చినా దగ్గరుండి చూసుకునే ఆయన చూసి ఊళ్ళో కుర్రాళ్లంతా ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఆయనలాగే ఊరికి ఏ కష్టం వచ్చినా అండగా నిలబడాలని అనుకునేవాళ్ళు. వాళ్ళలో ఆయన కొడుకు కూడా ఒకడు. అది నేనే. ఇలా ఊరికి ఏ కష్టం వచ్చినా దగ్గరుండి పరిష్కరించే ఆయనకి పరిష్కారం లేని సమస్య ఒకటి ఉంది. అదే ఆయన తమ్ముడు మల్లన్న. ఊరిచ్చిన పేరు కోపిష్టి మల్లన్న. ఊళ్ళో ఏ గొడవ జరిగినా ముందుండేది వాడే. అదే గొడవ పక్కూరితో వస్తే ఆ ఊరిని తగలబెట్టడానికనే సిద్ధంగా ఉండేవాడు. వేరే ఊళ్లతో జరిగే పడవ పోటీల్లో కూడా ఎప్పుడు వాడే గెలిచేవాడు. అలా గెలవడానికి వాడు ఏమైనా చేసేవాడు. ఇలా వాడి వల్ల నష్టపోయిన కొంతమంది వేరే ఊరు వాళ్ళంతా కలిసి వాడిని చంపేద్దామని కట్టేసి సముద్రంలోకి తీసుకెళ్లారు. అది తెలిసిన మా నాన్న కాపాడడానికి వాళ్ళ వెనకే వెళ్ళాడు. అలా సముద్రంలోకి వెళ్ళిన మా నాన్న బాబాయ్ ఎప్పటికీ తిరిగి రాలేదు. మా నాన్న తిరిగి వస్తాడేమో అని నేను మా అమ్మ చాలా కాలం ఎదురు చూసాం. ఇక తిరిగి రాడని అర్థం చేసుకున్నాం. తర్వాత కొన్నాళ్లకు మా ఊరోళ్ళంతా మాట్లాడుకుని కట్టుబాటు ప్రకారం నన్ను చేపల వేటకు సిద్ధమవమని చెప్పారు. కానీ సముద్రం మీదకు వెళ్ళి మా నాన్న బాబాయ్ ఎప్పటికీ తిరిగి రాకపోయేసరికి నేను కూడా సముద్రం మీదకు వెళ్తే తిరిగి రానేమో అన్న భయం నన్ను ఆపేసింది. దాంతో నేను చేపలు పట్టడానికి రానని చెప్పాను. అందుకని ఊరు కట్టుబాటు ప్రకారం మమ్మల్ని ఊళ్ళోంచి వెలేశారు. అలా ఊళ్ళోంచి బయటకు వచ్చి నేను చెరువుల్లో వాగుల్లో చేపలు పట్టి బతకడం మొదలుపెట్టాను. కానీ ఎలాగైనా సముద్రం అంటే నాకున్న భయాన్ని దాటి మా నాన్న చాలా గొప్పగా బతికిన అదే ఊళ్ళో మా అమ్మని మళ్ళీ గర్వంగా తిరిగేలా చేయాలనుకున్నాను. కానీ ఎంత ప్రయత్నించినా సముద్రం అంటే నాకున్న భయాన్ని మాత్రం దాటలేకపోయాను. ఇలా చాలా నీరసంగా సాగుతున్న నా జీవితంలో ఒక అద్భుతం జరిగింది. ఒక అమావాస్య రాత్రి చంద్రుని మించే కాంతితో వెలిగిపోతున్న కుండ ఒకటి ఒడ్డుకు కొట్టుకొచ్చింది.
దానిలో నుండి ఒక జలకన్య బయటకు వచ్చి ఇలా అంది, కృతజ్ఞతలు మానవా, నేను ఒక దేవకన్యను. వేల సంవత్సరాలుగా ఇందులో బందీగా ఉన్న నేను నీ వల్ల శాప విమోచనం పొందాను. నాకు ఎవరి భవిష్యత్తునైనా చూడగల శక్తి ఉంది. నాకు శాప విమోచనం కలిగించినందుకు కాను నీ భవిష్యత్తును గురించి ఏదైనా ఒక ప్రశ్నకు సమాధానం ఇస్తాను, అడగమంది. వెంటనే నేను ఎప్పుడు చనిపోతానో చెప్పమని అడిగాను. దానికి ఆ జలకన్య నీవు డెబ్బై మూడు సంవత్సరాల ఆయుష్ అప్పుడు చనిపోతావు అని చెప్పి సముద్రంలోకి వెళ్ళిపోయింది. దాంతో ఇంతకాలం సముద్రం మీదకు వెళ్తే చనిపోతానని భయపడ్డ నేను డెబ్బై మూడు సంవత్సరాలు బ్రతుకుతానని, సముద్రం మీదకు వెళ్ళినా చనిపోనని చాలా సంతోషించాను. ఇంకేం ఆలోచించకుండా వెంటనే నేను ఒక పడవ సిద్ధం చేసుకుని చేపలు పట్టడానికి సముద్రం మీదకు వెళ్ళాను. అలా వెళ్ళిన నేను చాలా భారీగా చేపలు పట్టి తిరిగి ఊరికి తెచ్చాను. దాంతో ఊరి వాళ్ళంతా చాలా సంతోషంగా నన్ను మా అమ్మని ఊళ్ళోకి ఆహ్వానించారు. అదే రోజు రాత్రి నేను తెచ్చిన చేపల్ని దేవుడికి నైవేద్యంగా పెట్టాను. ఆ రోజు నుంచి కేవలం చేపలు పట్టడంలోనే కాకుండా చేసే ప్రతి పనిలో మా నాన్నలాగే అన్నిట్లో ముందుండేవాడిని. ఊళ్ళో జరిగే ప్రతి పని జాతరతో సహా నా చేతుల మీదే జరిగేవి. కానీ ఎంత ఆనందంగా ఉన్నా మా నాన్నని బలి తీసుకున్న సముద్రం మీద మాత్రం కోపం తగ్గలేదు. సముద్రంలో వందల మైళ్ళ అవతల మాత్రమే దొరికే అరుదైన చేపల్ని పట్టి తెస్తేనే దాన్ని గెలవగలననిపించింది. దాంతో అందరూ వద్దంటున్నా వినకుండా పడవ తీసుకుని ఒక్కడినే సముద్రంలోకి బయలుదేరాను. నా ప్రాణానికి ఏ ప్రమాదం లేదన్న ధైర్యంతో. అనుకున్నట్టే అక్కడ దాకా వెళ్ళాను, చేపలు పట్టాను. కానీ తిరిగి వచ్చేటప్పుడు అక్కడి భారీ అలలను తట్టుకోలేక పడవ ధ్వంసం అయిపోయింది. అదృష్టమో దురదృష్టమో నేను చనిపోలేదు. ఒళ్ళంతా గాయాలతో ఒడ్డుకు కొట్టుకొచ్చాను. కానీ ఆ గాయాల నుంచి పూర్తిగా కోలుకోలేక మంచానికి పరిమితం అయ్యాను. ఎంత ప్రయత్నించినా కాళ్ళు కదలలేదు, శరీరం అదుపులోకి రాలేదు. జీవితం అందరికీ పాఠాలు నేర్పిస్తుందంటారు. కానీ నేను అవి చాలా ఆలస్యంగా నేర్చుకున్నాను. మనుషులు చేసిన తప్పులకి సముద్రం మీద, ప్రకృతి మీద భయాన్ని పెంచుకొని కష్టాలు పడ్డాను. అప్పటికీ కాలం నాకు జలకన్య రూపంలో ఇంకో అవకాశం ఇచ్చింది. కానీ సముద్రం మీద కోపంతో దాన్ని కూడా వృధా చేసుకున్నాను. బ్రతకడమో చావడమో ఏదో ఒకటే ఉంటుందనుకున్నాను. కానీ అంతకు మించిన శిక్ష ఇలాంటిది ఒకటి ఉంటుందని ఇప్పుడే తెలుసుకున్నాను. నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త కంటెంట్ కోసం subscribe చేసుకోండి.